Welcome to Bird Media. నేను వైష్ణవి. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఒకటే ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. గెలిచినంత మాత్రాన మీరేం రాజు కాదు, మీరేం ఇష్టారాజ్యంగా పాలించడం కుదరదు. అలాగే ఓడిపోయినప్పుడు అస్తవ్యస్తంగా రాజకీయాలు చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. మరి ప్రజల్లో భయాందోళన సృష్టించడం, లేనిపోని అంశాలను తెరపైకి తీసుకొచ్చి తప్పుదోవ పట్టించి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయటమే రాజకీయ బాధ్యత అయితే అస్సలు కాదు. కానీ వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానాన్ని గమనిస్తే ఈ కనీస రాజకీయ విలువలు మనకి ఎక్కడా కనిపించవు. అధికారంలో ఉన్నప్పుడు సమర్థించిన విషయాల్ని కూడా వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి వ్యతిరేకిస్తూ వస్తున్నారు. వాళ్ళు చేసిన దాన్ని కప్పిపుచ్చుకోవటం, ప్రత్యర్థులు చేస్తే మాత్రం అసలు మీకు నైతికత ఉందా అనే పేరుతో గోల చేయటం వైసీపీ రాజకీయ శైలిగా మారింది. ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన మినిమం కనీస విశ్వసనీయత, అసలు ఒక నాయకుడిగా పాటించాల్సిన విలువలు, ఇవి వైసీపీ రాజకీయాల్లో అసలు మనకి కనబడనే కనబడవు. ప్రత్యర్థి పార్టీ నేతలను ఎలా రెచ్చగొట్టాలి, అసలు అలాంటి ప్రయత్నాలు ఎట్లా చేయాలి, వాళ్ళపైన కవ్వింపు వ్యాఖ్యలు ఎలా చేయాలి, అసలు బూతుల్ని ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్న రాజకీయాలు ఈ పార్టీకి బాగా తెలుసు. తాను చేస్తే నీతి, ప్రత్యర్థి చేస్తే బూతు. మరి ఈ సిద్ధాంతాన్నే వైసీపీ గత 15 ఏళ్ల ప్రస్థానంలోనే బలంగా నమ్ముకున్నట్లు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వైసీపీ రాజకీయ ప్రయాణాన్ని ఒకసారి చూస్తే దాదాపు 15 ఏళ్ళు, అంటే దీంట్లో కేవలం 5 ఏళ్ళు మాత్రమే ఆ పార్టీ అధికారంలో ఉంది, మిగతా 10 ఏళ్ళు ఏమీ లేదు. మరి మిగిలిన కాలంలో ఏపీ ప్రజలు ఆ పార్టీని స్పష్టంగా తిరస్కరించడం మనం చూడొచ్చు. అయినా కూడా ఆ తిరస్కరణ పైన కూడా ఆత్మ పరిశీలన చేయాల్సిన అవసరం ఉందన్న భావన ఎప్పుడూ వైసీపీ నేతల్లో కనిపించదు. ఎప్పుడు వాళ్ళ మీద పడి ఏడ్చామా, వీళ్ళ మీద పడి ఏడ్చామా, ప్రజల తీర్పును అసలు గౌరవించటం కూడా తెలియదు. ఎప్పుడు బూతు మాటలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు. మరి దీంతో ఇప్పుడు వైసీపీ 2.0 అని కొత్తగా వచ్చిన సిద్ధాంతాన్ని కూడా అవి కలలే కనండి, పగటి కలలు అంటున్నారు జనాలు. అయితే తమ హయాంలో సుపరిపాలన సాగిపోయింది, ప్రజలు ఎంతో సుభిక్షంగా ఉన్నారని చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే వైసీపీ 5 ఏళ్ల పాలనలో జరిగిన ఘటనలను నిజంగా గుర్తు చేసుకుంటే ఆ పార్టీ నేతలకే నిద్ర పట్టదు. అందుకే ఆ విషయాలన్నీ పక్కన పెట్టి అన్నీ సవ్యంగా జరిగాయన్నట్లు కలలు కంటూ ఇప్పుడున్న ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తూ రాజకీయం పబ్బ గడుపుకుంటున్నారు. మరి అప్పుడు చేసిన ఘటనను ప్రజలు మర్చిపోయారా? అయితే ఉదాహరణగా చూస్తే పల్నాడులో బోండా ఉమామహేశ్వరరావు కారుపై ఇనుప రాడ్లతో జరిగిన దాడి ఇప్పటికీ సోషల్ మీడియాలో చూస్తే ఆ వీడియోలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఆ దాడిని అప్పటి వైసీపీ పాలకులు ప్రోత్సహించలేదా? మరి అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఇంటిపై జోగి రమేషే ఆయన నేతృత్వంలోనే జరిగిన దాడులు ఎవ్వడికీ గుర్తులేవా? కర్రలతో దాడి చేయడంలో తప్పే ఉందని కూడా ప్రశ్నించారు. అసలు జగనే స్వయంగా దాన్ని సమర్థించిన సందర్భాలు ఇంకా గుర్తుంటాయి ఖచ్చితంగా.
మరి అప్పటి వైసీపీ పాలనలో గంట అరగంట బాగోతాలు కాస్త అనంతబాబు అరాచకాలు, గోరంట్ల మాధవ్ వ్యవహారాలు, డోర్ డెలివరీ శవ రాజకీయాలు మీరన్నీ చూశారు ప్రజలు. మరన్నీ అప్పట్లో సమర్థించారు Jagan yes this is right అని. మరి ఇప్పుడు అరవ శ్రీధర్ అంశంలో మాత్రం అసలు మీకు విలువుందా, నైతికత ఉందా, అసలు మీరు మనుషులేనా అంటూ ఉపన్యాసాలు ఇవ్వటమే ఇప్పుడు రాజకీయ ద్వంద్వ వైఖరికి నిదర్శనంగా చూపిస్తున్నారు. అయితే నాడు అప్పట్లో చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేయించడం చాలా సక్రమమే, ఇది న్యాయం జరిగిందని అప్పట్లో అందరూ వాగారు. మరి ఇప్పుడు ఇదే అరెస్టులు అక్రమంగా జరిగాయంటూ గగ్గోలు పెడుతున్నారు. మరి ఈ మార్పుని కూడా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు కదా. ప్రజలైతే ఇవన్నీ చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు కూడా. అయితే ఒకటి, రాజకీయాల్లో శాశ్వతం ఏది కాదు, కానీ ప్రజల తీర్పు మాత్రం స్పష్టంగా ఉంటుంది. తమదైన మార్క్ రాజకీయాలతో ముందుకెళ్తే వైసీపీకి పాచిక పడచ్చు, కానీ ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా నడుచుకుంటే ఆ పార్టీ మరింత పతనానికి చేరుకోవటం ఖాయం. చివరికి గెలుపు ఓటములు ప్రజల చేతుల్లో ఉంటాయి. ప్రజాస్వామ్యంలో అదే తుది తీర్పు. మరి ఇవన్నీ చూసాకైనా జగన్ ఏమన్నా మారతారేమో చూడాలి. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.